ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో రెబల్ స్టార్ చేసిన మూవీ salaar. ఇప్పుడు ఆ సినిమా సీక్వెల్ ప్లానింగ్ జరుగుతోంది. ఇంతలో ప్రశాంత్ నీల్ తో man of masses NTR movie October లో షురూ అంటూ ప్రచారం మొదలైంది. ఈ వీకెండ్ లోగా అనౌన్స్మెంట్ రావచ్చు. అంటే prabhas salaar 2 కేవలం 5 నెలల్లోనే పూర్తవుతుందా? ఈ ఏడాది రెబల్ స్టార్ ఒంటి చేత్తో 3 సినిమాలతో షాక్ ఇవ్వబోతున్నాడా? ఇవి నిజంగానే సాధ్యమా అంటే 99% నిజమే అనాల్సి వస్తుంది. పరిస్థితి అలా ఉంది.
రెబల్ స్టార్ Prabhas తో ప్రశాంత్ నీల్ salaar 2 ప్లాన్ చేశాడు. జూన్లోనే షూటింగ్ మొదలు కాబోతోంది. ఇంతలో మ్యాన్ ఆఫ్ the masses NTR తో ప్రశాంత్ నీల్ సినిమా ఏర్పాట్ల డిస్కషన్ మొదలైంది. అక్టోబర్లో దేవర పార్ట్ 1 రిలీజ్ కాబోతోంది. అయితే అక్టోబర్ మంత్ ఎండ్కే ప్రశాంత్ నీల్ మేకింగ్లో సినిమా సెట్స్ పైకి వెళ్ళడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే రెగ్యులర్ షూటింగ్ మాత్రం నవంబర్లో మొదలవుతుందట. ఎలా చూసినా Prabhas తో ప్రశాంత్ నీల్ తీయబోయే salaar సీక్వెల్ జూన్లో మొదలై నవంబర్లోగా పూర్తవ్వాలంటే కేవలం 6 మంత్స్ మాత్రమే టైం ఉంటుంది. ఇంత తక్కువ టైంలో ఓ pan India hit movie sequel పూర్తవుతుందా అంటే కష్టమే. కాకపోతే salaar 1 తీసేప్పుడే 20% వరకు ముఖ్యమైన salaar 2 సీన్స్ తీసింది ఫిల్మ్ టీమ్. అలా చూస్తే నవంబర్లోగా salaar 2 టాకీ పార్ట్ పూర్తి చేయడం సాధ్యం అవ్వచ్చు. అంతేకాదు, the Raja Saab పూర్తి చేస్తూనే Kalki ప్రమోషన్స్తో బిజీ కానున్న Prabhas జూన్లో salaar 2తో బిజీ అవుతాడు. జూలైలో సీతారామం ఫేమ్ హను రాఘవపూడి సినిమా మొదలు పెట్టబోతున్నాడు. ఆ తర్వాత డిసెంబర్లో సందీప్ రెడ్డి వంగా మేకింగ్లో స్పిరిట్కి డేట్స్ కేటాయించాడు. ఒకేడాది 3 కొత్త సినిమాలు షురూ చేస్తూనే the Raja Saab shooting పూర్తి చేయాలనుకుంటున్నాడు రెబల్ స్టార్. నిజంగా సౌత్లో ఏ హీరో కూడా ఇలా ఒకటి రిలీజ్కి రెడీ అవడం, మరొకటి సగం షూటింగ్ పూర్తి చేసుకోవడం, 3 కొత్త ప్రాజెక్టులు పట్టాలెక్కడం, ఇలా ఆల్మోస్ట్ అరడజన్ మూవీస్తో Prabhas బిజీ అయ్యాడు. అక్షయ్ కుమార్ రేంజ్లో వేగం పెంచడం ఒక ఎత్తు అయితే అన్ని పాన్ ఇండియా రేంజ్ మూవీలు అవడం మరో ఎత్తు.